V news Telangana news కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీలోని అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద చేస్తున్న నిరవధిక సమ్మెలో భాగంగా జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదులు సాధారణ పౌరులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రదాడి చేయటం పిరికిపంద చర్య అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులర్ చేయాలని వారు చేస్తున్న నిరవధిక సమ్మె నేటితో 10వ రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా నేడు ఓయూ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందు కళ్లకు నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్లు తెరిచి 1200 కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు.
We demand university contract టీచర్ల ఐక్యత. యూనివర్సిటీ we demand. అధికారులు కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి, తెరవాలి, తెరవాలి. 12 యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు వెంటనే ప్రభుత్వం చర్చలకు వెంటనే, ప్రభుత్వం చర్చలకు వెంటనే, ప్రభుత్వం చర్చలకు వెంటనే, యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు వెంటనే, ప్రభుత్వం కళ్ళు ఎమ్మటే, ప్రభుత్వం యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్ల ఐక్యత, యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్ల ఐక్యత, యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్ల ఐక్యత.
సాధిద్దాం, సాధిద్దాం. తెలంగాణ 12 యూనివర్సిటీకి చెందిన కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలనేటువంటి ఏకైక డిమాండ్తోని గత 10 రోజులుగా నిరవధిక సమ్మెను కొనసాగిస్తున్నది. ఆదివారం సెలవు, మండు టెండలు ఏమీ లెక్క చేయకుండా ముక్కగోని దీక్షతో ఒకటే ఒక డిమాండ్, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి. ఆ రెగ్యులరైజ్ చేసిన తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ చేయాలి, లేకపోతే రిక్రూట్మెంట్ అడ్డుకుంటాము అని చెప్పి గట్టిగా 10 రోజుల నుంచి మేము ధర్నా చేస్తున్నా, నిరవధిక సమ్మె చేస్తున్నా. యూనివర్సిటీ అధికారులు కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. కళ్ళుని చూడలేకుండా, చెవులుండి వినలేకుండా మా యొక్క పరిస్థితిని అణచివేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈనాడు మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాము. ఇవాళ యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తమ యొక్క ఆవేదనతో ఏమన్నారంటే, మేము ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ 1-2 రోజుల్లో కనుక మన సమస్యను, రెగ్యులరైజేషన్ సమస్యను తీర్చుకోకపోతే మేము ప్రాణాలను పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్షకైనా పూనుకుంటాం అనేటువంటి మాట మన వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను ఏంటంటే, పరిస్థితి దిగజారకుండా వెంటనే చర్యలు చేపట్టి యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరినీ రెగ్యులరైజ్ చేయాలి. ఒకవేళ అది కాలయాపనతో కూడుకున్నటువంటిది సమయం పడితే వెంటనే బేసిక్ డిఏ హెచ్ఆర్ఏ 3% యాన్యువల్ ఇంక్రిమెంట్తో కూడుకున్నటువంటి ఉద్యోగ భద్రత కల్పించండి. కానీ తర్వాత ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాము. రేపు సెలవులు వచ్చినా, వేసవి సెలవులు వచ్చినా, మేము సెలవులు వచ్చినా కూడా ఎక్కడ పోము. మా యొక్క సమస్య పూర్తయ్యేంత వరకు, మా సమస్యను పరిష్కరించే వరకు ఈ ధర్నాను, నిరవధిక సమ్మెను కంటిన్యూ చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లు మేమంతా ఈరోజు పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ అమరవీరులకి మేము నివాళులు అర్పించి తర్వాత ఇవాళ యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత 10 రోజులుగా మేము నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మెలో భాగంగా 12 యూనివర్సిటీలలో మొత్తం విద్యా వ్యవస్థ మొత్తము కుంటుపడింది. అయినా కానీ ప్రభుత్వం ఇప్పటికి స్పందించకపోవడం వల్ల ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, ఇప్పటికైనా మా సమస్యను చూడాలి అనే ఉద్దేశంతో ఈరోజు కళ్ళకు గంతలు కట్టుకొని మా నిరసనను తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వము 10 రోజుల నుంచి యూనివర్సిటీలలో విద్య కుంటుపడినా కానీ స్పందించకుండా వాళ్ళు ఏదైతే మొండి వైఖరి అవలంబిస్తున్నారో దాని కారణంగా రానున్న రోజులలో ఉస్మానియా యూనివర్సిటీతో పాటు 12 విశ్వవిద్యాలయాలలో చాలా తీవ్రమైనటువంటి ఉద్యమాలు రాబోతున్నాయి. ఇప్పటికైనా సమస్యని పరిష్కరించడానికి ప్రభుత్వం పిలవాలి. ఈ 1 or 2 డేస్లో విద్యార్థులు రోడ్లపైకి వస్తారు, పెద్ద పెద్ద ఉద్యమాలు జరుగుతాయి. దానికి బాధ్యత అధికారులు, ప్రభుత్వమే అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాము. ఇప్పటి కూడా ఇంకా స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చోవడానికి మేము సిద్ధపడుతున్నాము. ప్రాణాలు త్యాగం చేయడానికైనా కూడా మేము సిద్ధపడుతున్నాము. ప్రభుత్వం దిగిరాకపోతే మాత్రం దేనికైనా కానీ యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లు వెనక్కి పోయే పరిస్థితి లేదని చెప్పేసి మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.